మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మకరరాశి వారు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా ఈ వీడియోను మిస్ కాకుండా చూడండి. మే నెలలో మీకు జరిగేది తెలిస్తే షాక్ అవుతారు. ఇంతకీ మకరరాశి వారికి మే నెలలో ఏం జరగబోతుంది? ఈ నెల మకరరాశికి అదృష్టకాలంగా ఉందా లేదా కష్టకాలంగా ఉందా అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే మకరరాశి వారు ఈ మే నెలలో శుభ ఫలితాలు పొందడానికి ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే మకర రాశి వారికి మే నెలలో ఎలా ఉందో తెలుసుకునే ముందు ఈ మే నెలలో గ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయో కూడా తెలుసుకుందాము. మే 14న రవిగ్రహం మేషరాశి నుండి వృషభ రాశిలోనికి సంచారం చేయనున్నాడు. మే 10న బుధుడు తన సంచారాన్ని మీనం నుంచి మేషంలోనికి మార్చుకోనున్నాడు. మే 19న శుక్రుడు మేషరాశి నుంచి వృషభ రాశిలోనికి సంచారం చేయనున్నాడు. కుజుడు మీనంలో, గురువు మేషంలో, శని కుంభంలో, రాహుకేతువులు మీనంలో సంచారం చేయనున్నారు. మొత్తం మీద ఈ మే నెల రవి, బుధ, శుక్ర గ్రహాలు తమ సంచారాన్ని వేరే ఒక రాశిలోనికి మార్చుకుంటున్నాయి. ఇక మకర రాశి వారి విషయానికి వస్తే మకర రాశి రాశి చక్రంలో 10వది. ఈ రాశికి అధిపతి శని. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు మరియు ధనిష్ట 1, 2 పాదాలలో జన్మించిన వ్యక్తులు మకర రాశికి చెందుతారు. ఈ రాశికి చెందిన వ్యక్తులు ఇతరులు మోసం చేసినంత వరకు ఇతరులను మోసం చేయాలనే ఆలోచన రాదు. వీరికి బంధు ప్రీతి ఎక్కువ. బంధువర్గం వారికి చాలా విలువను ఇస్తారు. వీరిలో ఉన్న లోపం ఏమిటి అంటే పక్కవారి మాటలను విని వాస్తవాలు తెలుసుకోకుండా త్వరగా నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. ఇది విమర్శకులకు దారితీస్తుంది. ఈ లోపం వల్ల ఆత్మీయులను కోల్పోతారు. కానీ మకర రాశికి చెందిన వ్యక్తులు తమ లోపం తెలుసుకున్న తర్వాత ఆ తప్పును అంగీకరిస్తారు. చేసిన పొరపాట్లను మళ్ళీ చేయరు. ఈ మే నెలలో మకర రాశి వారికి గ్రహాల అనుకూల సంచారం వల్ల చేసే వృత్తి వ్యాపారాలలో కలిసి వస్తుంది. వృత్తి వ్యాపారాలు మంచి లాభబాటలో నడుస్తూ ఉంటాయి. వ్యాపారంలో ఉన్న సమస్యలను పరిష్కరించడానికి పెద్దపీఠం వేస్తారు. ఆలోచన శక్తి పెరుగుతుంది. సవాళ్లను అధిగమిస్తారు. శత్రువుల ఆలోచనలను తారుమారు చేస్తారు. అందరిపై విజయం సాధిస్తారు. మకరరాశి వారు ఈ నెల ధైర్యంతో ముందడుగు వేస్తే విజయాలను పొందుతారు. ఈ నెల మీ మాటకు బలం ఉంటుంది. మీ మాటలతో ఇతరులను బాగా ప్రోత్సహిస్తారు. వాక్చాతుర్యం వల్ల అందరూ మీకు ఆత్మీయులుగా అవుతారు.
ముఖ్యంగా ఈ నెల మకర రాశికి చెందిన వారు ఎవరైతే టీం లీడర్స్గా వర్క్ చేస్తూ ఉన్నారో, రాజకీయ రంగంలో ఉన్నారో వారికి బాగా కలిసి వస్తుంది. మీ మాట తీరు వల్ల ప్రజలలో మంచి అభిమానాన్ని పొందుతూ ఉంటారు. అలాగే టీం వర్క్స్లో ఉన్నవారు ఈ నెల మీ టీంని ముందుకు నడిపించడానికి బాగా శ్రమిస్తారు. అందరూ కష్టపడి టీంకి మంచి పేరును తీసుకువస్తారు. ఆర్థిక పరంగా కూడా ఈ నెల బాగుంటుంది. డబ్బు సమస్యలను తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. డబ్బు విషయంలో గతంలో చేసిన తప్పులు చేయకుండా జాగ్రత్త పడతారు. ఈ నెల మీ ఇంటిలో డబ్బు నిలుస్తుంది. ఎంతో కొంత డబ్బును పోగు చేస్తారు. ఆదాయం బాగానే ఉంటుంది. ఖర్చులను నియంత్రించుకునే ప్రయత్నం చేస్తారు. కుటుంబ సభ్యులకు అంటే పిల్లలకు డబ్బు విలువను, డబ్బు ఖర్చు చేసే పద్ధతి గురించి చెప్తారు. పిల్లలతో ఎక్కువ సమయం గడుపుతారు. కుటుంబంతో కలిసి దూర ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇంటి వాతావరణం బాగుంటుంది. దాంపత్య జీవితంలో ఉన్న సమస్యలు కూడా తగ్గిపోతాయి. దాంపత్య జీవితంలో ఉన్న గొడవలను తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. బంధువులను కలుసుకుంటారు. బంధువులను కలవటం వల్ల మీ దాంపత్య జీవితంలో ఉన్న సమస్యలు తగ్గుతాయి. ఒకరి కష్టం ఒకరు తెలుసుకుంటారు. అలాగే తల్లిదండ్రులతో కూడా మీ సంబంధం బాగుంటుంది. ప్రతి విషయంలో మీకు అనుకూలంగా ఉంటుంది. ఇంటి పనులు, బ్యాంక్ పనులు, వ్యాపారానికి సంబంధించిన పనులు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో వాటిని పూర్తి చేస్తారు. పెద్దవారిని, పెద్ద స్థాయిలో ఉన్నవారిని కలుసుకుంటూ ఉంటారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. ఉద్యోగాలు చేసేవారికి కూడా ఈ నెల అనుకూలంగానే ఉంటుంది. ఉద్యోగం మారాలని అనుకునే వారికి ఇది సరైన సమయం. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేయడానికి బాగా కృషి చేయవలసి ఉంటుంది. అలాగే ఉద్యోగాలు చేసేవారు ఈ నెల బాగా కష్టపడి పనిచేస్తారు. ఉద్యోగంలో గుర్తింపు సాధించడానికి బాగా కష్టపడతారు. ఈ నెలలో పనిభారం పెరిగే అవకాశం కూడా ఉంది. అయితే మీరు ఈ నెల పడే కష్టాన్ని మీపై అధికారులు గుర్తిస్తారు. ఇప్పుడు మీరు పడే కష్టానికి తగ్గ ఫలితాలను భవిష్యత్తులో పొందుతారు. వ్యాపారం చేసేవారు ఈ నెల బాగా ఆలోచనలు చేయవలసి ఉంటుంది. ఇతరుల ఆలోచనలను తారుమారు చేయడానికి బాగా కష్టపడాలి. వ్యాపారంలో పోటీతత్వం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తొందరపడి ఎందులోనూ పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టకండి, నష్టాలే కలుగుతాయి. వ్యాపారాన్ని అభివృద్ధి బాటలో నడిపించడానికి కొత్త ఆలోచనలు చేయవలసి ఉంటుంది. వ్యాపారస్తులకు మరియు ఉద్యోగాలు చేసేవారికి ఈ నెల పోటీతత్వం ఎక్కువగా ఉంటుంది. బాగా కష్టపడితేనే ఆశించిన ఫలితాలను పొందుతారు. ఇప్పుడు అంటే ఈ నెలలో మీరు ఇంకా కష్టపడితే ఆ తర్వాత వచ్చే నెలలో సుఖపడే యోగం కనబడుతుందని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. మకర రాశికి చెందిన వ్యక్తులకు ఈ నెల ఆరోగ్య స్థితి బాగానే ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎదురైన సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఈ నెల ఆరోగ్యం గురించి చింతించాల్సిన అవసరం లేదు.
మకర రాశికి చెందిన వారికి ఈ నెల విదేశీ అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. వీసా కోసం ట్రై చేసే వారికి వీసా లభిస్తుంది. అలాగే విదేశాలలో ఉన్న మీ బంధు మిత్రుల నుండి బహుమతులు పొందుకుంటారు. ఈ నెల వివాహ ప్రయత్నాలు చేయడానికి అనుకూలంగా ఉంది. కోర్టు వ్యవహారాల్లో విజయం లభిస్తుంది. ఎంతటి వారైనా సరే మిమ్మల్ని గౌరవిస్తారు. సమాజానికి సేవ చేయాలనే ఆసక్తి పెరుగుతుంది. దాన ధర్మాలు వంటి వాటిల్లో పాలు పంచుకుంటూ ఉంటారు. ఈ నెల మకర రాశి వారికి శత్రువులే మిత్రులై సహాయ సహకారాలు అందిస్తారు. మీ శత్రువులు మీకు తోడుగా ఉంటారు. వారి వల్ల మీకు లాభాలు కలుగుతాయి. కెరియర్ పరంగా ఎదగడానికి మంచి మంచి అవకాశాలు వస్తాయి. ఆన్లైన్ జాబ్స్పై అతి నమ్మకం పెట్టుకోకండి. ఈ నెల మకరరాశి వారికి అంత అనుకూలంగానే ఉంది. కానీ మకరరాశి వారు నోరును అదుపులో పెట్టుకోవాలి. ఈ నెల మీలో అహంభావం పెరిగే అవకాశం ఉంది. మీ మాట తీరు వల్ల ఇతరులు బాగా నొచ్చుకుంటారు. ఇవి మనస్పర్ధలకు దారితీస్తాయి. ఇంటి చుట్టూ ప్రక్కల వారికి, ఉద్యోగ స్థలంలో, వ్యాపార స్థలంలో ఇతరులతో మర్యాదగా ప్రవర్తించండి. జూనియర్స్కి సీనియర్స్కి ఒకేలా గౌరవాన్ని ఇవ్వండి. ఇలా చేస్తే అందరూ మిమ్మల్ని అభిమానిస్తారు. అందరితో సఖ్యతగా మెసులుకోండి. తగాదాలకు దూరంగా ఉండండి. మధ్య వ్యక్తిగా అస్సలు వ్యవహరించకండి. మీకు సంబంధం లేని విషయాలలో తలదూర్చకండి. ఈ మే నెలలో మకర రాశి వారికి కుటుంబ జీవితం శాంతి సంతోషాలతో నిండి ఉంటుంది. మీ పేరు మీద, మీ ఇంట్లో వారి పేరు మీద ఆస్తి కొనుగోలు చేస్తారు. ఇది సంతోషాన్ని కలిగిస్తుంది. మీ రాశికి అధిపతి అయిన శని రెండవ ఇంటిలో ఉండటం వల్ల కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. అలాగే కుటుంబ సభ్యుల ఆదాయం కూడా పెరుగుతుంది. ఇంటిలో డబ్బు నిలుస్తుంది. సంతాన ప్రయత్నాలు ఫలిస్తాయి. శని రెండవ ఇంట్లో ఉండటం వల్ల మీ బ్యాంకు బ్యాలెన్స్ కూడా బాగా పెరుగుతుంది. ఇంకా చేసే ప్రయత్నాలలో విజయం మీ సొంతమవుతుంది. శుక్రుడు నాలుగవ ఇంటిలో ఉండటం వలన ఉద్యోగపరంగా, కెరీర్ పరంగా ఎదగడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. సూర్యగ్రహ ప్రభావం వల్ల అహం పెరుగుతుంది. జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల మీకు అన్ని లాభాలు కలుగుతాయి కదా అని అహంతో ఉంటే తర్వాత నష్టపోతారు. గురువు మీ రాశిలో 5వ స్థానంలో ఉన్నాడు. దీని కారణంగా మీలో జ్ఞానం పెరుగుతుంది. ఈ మే నెలలో మకర రాశి వారికి ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. పెద్దగా ఇబ్బందులేమీ ఉండవు. అయితే మీ రాశిలో 3వ స్థానంలో రాహువు, కుజుడు, బుధుడు ఉండటం వల్ల గొంతు మరియు వెన్నుకు సంబంధించిన సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆరోగ్యంపై కొంచెం శ్రద్ధ చూపిస్తే సరిపోతుంది. మొత్తం మీద మకర రాశి వారికి ఈ నెల బాగానే ఉంది. కొన్ని విషయాలలో జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 1, 5, 11, 14, 21, 23, 28. ప్రతికూలంగా ఉన్న తేదీలు 3, 7, 9, 16, 18, 26, 30.
ఈ మే నెలలో మకర రాశి వారు ప్రతిరోజు శని చాలీసాను చదవాలి లేదా వినాలి. ఉదయం కానీ సాయంత్రం కానీ రోజుకు ఒక్కసారి అయినా సరే శని చాలీసాను చదవాలి. శని చాలీసా ప్రతిరోజు చదవటం లేదా వినటం వల్ల శనిదేవుని అనుగ్రహం మీపై ఉంటుంది. దీనివల్ల అన్ని కష్టాలు, హాని దూరమవుతాయి. మీ ఆలోచనలు స్వచ్ఛమైనవిగా ఉంటాయి. కాబట్టి మకర రాశికి చెందిన వారందరూ కూడా ఈ మే నెలలో శనిని ఆరాధించి శుభ ఫలితాలను పొందండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.